కాళేశ్వరం పేరుతో BRS ప్రభుత్వం లక్ష కోట్ల అవినీతికి పాల్పడిందని, మూసీ పేరుతో కాంగ్రెస్ లక్షన్నర కోట్ల దోపిడీకి తెరతీసిందని కేంద్రమంత్రి బండి సంజయ్ ఆరోపించారు. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో సప్తగిరి కాలనీలో ఏర్పాటు చేసిన స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం బండి సంజయ్ మీడియాతో మాట్లాడారు. హైడ్రా పేరుతో అమాయకులైన ఇళ్లను కాంగ్రెస్ సర్కార్ కూల్చివేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. జమ్మూ కాశ్మీర్ ఎన్నికల అనంతరం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి రాగానే హైడ్రాపై పార్టీ నాయకులు చర్చించి కార్యాచరణ ప్రకటిస్తామని బండి సంజయ్ తెలిపారు.
ఆరు గ్యారెంటీలు అమలు చేసే పరిస్థితి లేరు, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే పరిస్థితి లేరు. కానీ మూసి ప్రక్షాళనకు ఎక్కడి చేస్తే పైసలు? ఇప్పుడు వాళ్ళు ఐదు లక్షల కోట్లు ఆరు లక్షల కోట్లు అప్పు చేసిపోతే వీళ్ళు చిప్ప చేతికి ఇచ్చి అడుక్కునే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు హైడ్రా పోతుంది, ఎందుకంటే హైడ్రా విషయంలో ప్రజలు కూడా పూర్తి వ్యతిరేకత వస్తున్నది. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హైడ్రాను హైడ్రా విషయంలో ఇలా కొరుకుతోని తలగొక్కున్నట్టు అయిపోయిన పరిస్థితి. ఏడుస్తున్నారు జనం. వాళ్ళని ఇంట్లో కూర్చే ప్రయత్నం చేస్తే ఫస్ట్ మా ప్రాణాలు తీసినాకనే ఇంట్లో కూల్చే ప్రయత్నం ప్రయత్నం ప్రభుత్వం చేయాలి. అరే కూల్చాల్సిన ఫామ్ హౌస్ మాత్రం కూల్చారు. మేము అనుకున్నాం హైడ్రా ఒక మంచి ఆలోచన ఉంది కదా, అరే మంచి ప్లాన్తో ప్రభుత్వం ఉన్నట్టున్నది, ఏం చెడు ఆలోచన ఏం లేనట్టుందో మేము అనుకున్నాం. కానీ ఇంత పేదోళ్ళు ఉసురు పోసుకుంటారు, పేదోళ్ళు పుట్ట కొడతారు, పేదోళ్ళకు నిల్వ నీడ లేకుండా చేస్తారని చెప్పి మేము ఎప్పుడు ఆలోచించాలి. BRS పార్టీ అయ్యప్ప సొసైటీ పేరుతో కొన్ని వాళ్ళు కూల్చింది, అది పైసలు చంపింది. ఇలా హైడ్రా పేరుతో చేస్తారు, ఇలా మెల్లంగా తిరిగి క్లోజ్ చేస్తారు. ఇక క్లోజ్ చేయాల్సిందే, వాడిని వట్టే క్లోజ్ చేయరు. వీటిని పెద్ద పెద్ద వ్యక్తుల దగ్గర నుంచి మళ్ళీ కలెక్షన్ చేస్తారు. కలెక్షన్ చేసి మళ్ళీ ఢిల్లీ పైసలు పంపాలి. ఢిల్లీ పైసలు పంపాలంటే హైడ్రా అయినా వీళ్ళకి పెద్ద ఆయుధం ఢిల్లీ పైసలు పంపడానికి.